హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ జుట్టు పొడవుగా పెరగడానికి మరియు రాలిపోకుండా ఉండడానికి ఈ చిట్కాని చూద్దాం. మందారం పువ్వులు తీసుకొని, అలాగే మెంతులు, ఒక ఉల్లిగడ్డ, కొన్ని కరివేపాకు రెమ్మలు, మందారం ఆకులు, కలవంద ఒకటి, కోకోనట్ ఆయిల్ ఒక బాటిల్. ముందుగా ప్యాన్ వెలిగించి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి కొద్దిగా వేడవనివ్వాలి. వేడిగా అయిన తర్వాత ఫస్ట్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసి కొద్దిసేపు ఆగి మందారం ఆకులు వేయాలి. అలాగే కరివేపాకు వేసి
కలవంద వేయాలి.
అన్నీ వేసేసి కలుపుకోవాలి ఒకసారి. ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు చిటపటలాడుతుంది. కొద్దిగా కలిపి పక్కకు తీసుకొని చూసారా ఎలా మరుగుతుందో, అలా పొంగు రావాలి బాగా. నెక్స్ట్ మందారం పువ్వులు యాడ్ చేయాలి. అందులో మందారం పువ్వులు వేసి మళ్ళీ ఒకసారి కలియబెట్టుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే బ్లాక్ కలర్ వచ్చేస్తాయి. కొద్దిగా మిక్స్ చేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆగాలి. చూసారా కలర్ వస్తుంది.
కొంతమందికి పెయిన్ నాకింది అని అంటారు కదా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది.
అలాగే కలుపుతూ ఉన్న తర్వాత చూసారా కలర్ చేంజ్ అయింది కొంచెం. మళ్ళీ ఒకసారి కలియబెట్టి చూసారా బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత జాలిలో వడకట్టుకోవాలి. ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. రోజు ఎలా వాడతామో, కోకోనట్ ఆయిల్ ఎలా వాడతామో ఇది కూడా సేమ్ అలానే వాడాలి.